ఉపరితల ఆవర్తనం కారణంగా ఏపీలో భారీ వర్షాలు పడతాయని విశాఖ వాతావరణ శాఖ అధికారి జగన్నాథ్ కుమార్ తెలిపారు. తమిళనాడు తీరాన ఉపరితల ఆవర్తనం ఏర్పడిందని, దీని ప్రభావంతో ఏపీలో 4 రోజుల పాటు వర్షాలు పడతాయని తెలుపుతున్నారు. ముఖ్యంగా దక్షిణ కోస్తా జిల్లాలకు భారీ వర్ష సూచన ఉందని తెలిపారు. తిరుపతి, పొట్టి శ్రీరాములు జిల్లాలకు భారీ వర్షాలు పడతాయని అన్నారు. దక్షిణ కోస్తా తీరం మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేశామని తెలిపారు.
నైరుతి ఋతుపవనాలు దేశంలోని అన్ని ప్రాంతాల నుండి రేపు అనగా 24 గంటల్లో తిరోగమనం చెందే అవకాశం ఉంది. ఇవి తిరోగమనం అయిన తరువాత దక్షిణ ప్రాయద్వీప భారతదేశంలో అనగా దక్షిణ భారతదేశ ప్రాంతాలలో తూర్పు ఈశాన్య గాలుల ప్రభావం పెరిగే అవకాశం ఉన్నందువల్ల నైరుతి కూడా తత్పరిణామంగా నైరుతి ఋతుపవనాల యొక్క ఆగమనం వచ్చే అవకాశం ఉన్నది. ప్రస్తుతం తమిళనాడుకు తీరం దానికి ఆనుకుని ఉన్న కామెరూన్ ప్రాంతంలో 1.5 కిలోమీటర్ల ఎత్తులో ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఈ ఉపరితల ఆవర్తనం వలన రాబోయే కొన్ని రోజులు ముఖ్యంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈరోజు కొన్ని ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు 1-2 చోట్ల అటువంటి పరిస్థితి ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో తదుపరి 4 రోజులు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పలు ప్రాంతాల్లో పడే అవకాశం ఉంది. ఇక ఈరోజు దక్షిణ కోస్తా జిల్లాలైన తిరుపతి మరియు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని 1-2 చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఇక రేపు ఎల్లుండి దక్షిణ కోస్తా తీరం వెంబడి తీరం ఆవల 35 నుంచి 45 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉన్నందువల్ల దక్షిణ కోస్తా తీరానికి ఆనుకుని ఉన్న ప్రాంతంలో మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయటం జరిగింది. ఉత్తరాంధ్రలో ఈరోజు 1-2 ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, రేపు కొన్ని ప్రాంతాలలో ఆ విధంగా పడే అవకాశం ఉంది. దక్షిణ ఆంధ్రప్రదేశ్లోని మాత్రమే క్షేత్రీయ విస్తృతి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. తరువాత భారీ వర్షాలు కూడా నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో మొదటి రోజు, ఇక రెండవ రోజున నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, తిరుపతిలోను, మూడవ రోజు నెల్లూరు, తిరుపతిలోను 1-2 చోట్ల భారీ వర్షపాతానికి అవకాశం ఉంది.